జాను గదిలో రెడీ అవుతూ ఉంటుంది. ఇక విశ్వ తనకు ఎన్నోసార్లు ఫోన్ చేసి ఉంటాడు. జాను ఫోన్ చూసుకునేసరికి విశ్వ మిస్డ్ కాల్స్ ఉండడంతో ఇదేంటి విశ్వ ఇన్నిసార్లు ఫోన్ చేశాడని చెప్పి జాను విశ్వకి కాల్ బ్యాక్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ టైంలో విశ్వ బండి మీద ఉండడంతో తను ఫోన్ లిఫ్ట్ చేసేసరికి ఇంతలో జాను గదిలోకి జై వస్తూ ఉంటాడు. జాను, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలని చెప్పి జై అంటూ ఉంటే ఇకప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళిపోతారు. దాంతో జాను విశ్వ ఫోన్ కట్ చేస్తుంది. హలో జాను, నేను చెప్పేది వినిపిస్తుందా అని చెప్పి విశ్వ, జై మంచివాడు కాదు జాను, నువ్వు ఆ పెళ్లి చేసుకోవద్దు, చేసుకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుందని చెప్పి హలో జాను నీకు చెప్పేది వినిపిస్తుందా అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక ఫోన్ కట్ అవ్వడంతో ఎలాగైనా సరే డైరెక్ట్గా మండపం దగ్గరికి వెళ్ళి జానుకి ఈ విషయం తెలియజేయాలని చెప్పి విశ్వ అనుకుంటాడు. మరో పక్క జై జాను దగ్గరికి వచ్చి, జాను ఈరోజు నా లైఫ్లో ఒక అద్భుతమైన రోజు, నీలాంటి దేవత నా జీవితంలోకి అడుగు పెట్టబోతున్న రోజు, నీకోసం నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఎందుకండి ఈ గిఫ్ట్స్ అన్నీ, పెళ్లి తర్వాత ఇవ్వచ్చు కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, లేదు జాను, ఆ రోజు కాలేజ్లో మొదటి చూపులోనే నేను నీ ప్రేమలో పడిపోయాను. తాళి కట్టిన తర్వాత నువ్వు నా భార్యవి అవుతావు, అప్పటి వరకు నువ్వు నా ప్రియురాలివే కదా, నా ప్రియురాలికి ప్రేమగా ఈ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి డైమండ్ నెక్లెస్ని జానుకి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో జాను ఆ డైమండ్ నెక్లెస్ని చూడగానే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, డైమండ్ నెక్లెసా, దీని రేటు బాగానే అయ్యుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జై, జస్ట్ కోటి రూపాయలు జాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను అమ్మో కోటి రూపాయల అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో జై, నీ కోసం నేను ఒక్క కోటి రూపాయలు ఏంటి జాను, నా ఆస్తి మొత్తం అయినా సరే అమ్మేస్తాను, నువ్వంటే నాకు అంత ఇష్టం అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక జై మాటలకు జాను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత తులసి అక్కడికి వస్తూ లోపల జై ఉండడం చూసి, సారీ అండి, నేను జాను కోసం వచ్చాను అని అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదు రండి అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇదేంటి డైమండ్ నెక్లెసా అని చెప్పి చాలా బాగుంది జాను అని చెప్పి అంటూ ఉంటే జై ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో జాను వాళ్ళ అక్క, ఇద్దరు వదినలు వీళ్ళంతా కూడా లోపలికి వస్తారు. ఏంటి డైమండ్ నెక్లెస్ అనుకుంటున్నారు అని చెప్పి జాను చేతిలో నెక్లెస్ ఉండడం చూసి, ఈ నెక్లెస్ గురించేనా మీరు మాట్లాడుకునేది అని చెప్పి అలా నెక్లెస్ లాక్కొని చూస్తూ ఉంటారు. అబ్బా ఈ నెక్లెస్ ఎంత బాగుందో, ఎంతైంది మరిది గారు అని చెప్పి తులసి వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జై కోటి రూపాయలని చెప్పి అంటూ ఉంటే, అమ్మో కోటి రూపాయల తులసి, అప్పుడు శ్రీకాంత్ గారు యాభై లక్షలు పెట్టి నెక్లెస్ కొనిస్తేనే మాకు తేరుకోవడానికి వారం రోజులు పట్టింది. అటువంటిది మీరు ఏకంగా కోటి రూపాయలు పెట్టి నెక్లెస్ తీసుకువచ్చారా? అమ్మో నిజంగా మా జాను ఎంతో అదృష్టవంతురాలు, మీలాంటి గొప్ప భర్త తనకి లభించబోతున్నారు అని చెప్పి వాళ్ళు జైని పొగుడుతూ ఉంటారు. ఇక ఇంతలో లక్ష్మి అక్కడికి వచ్చి, ఏంటి ఇక్కడ ముచ్చట్లు, అవతల పంతులు గారు రమ్మంటున్నారు అని చెప్పి లోపలికి వస్తూ అక్కడున్న జైని చూడగానే, సారీ బాబు క్షమించండి, మీరు లోపలున్నారన్న విషయం తెలియక పంతులు గారు పిలుస్తున్నారని వాళ్ళ మీద కోప్పడ్డాను అని లక్ష్మి అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదు అత్తయ్యగారు అని చెప్పి జై నేను కూడా నా గదికి వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మ జాను త్వరగా రామ్మ, పూజ చేయాలని పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సరే అమ్మ వస్తాను అని చెప్పి జాను వెళ్ళబోతూ ఉంటే, ఆగు జాను ఈ నెక్లెస్ వేసుకుని వెళ్ళు అంటూ తులసి జాను మెడలో నెక్లెస్ని వేస్తుంది. తర్వాత పంతులు గారు జాను చేత పూజ చేయిస్తూ ఉంటారు. అమ్మ ఈ పూజ అయిన తర్వాత మంగళ స్నానానికి ఏర్పాట్లు చేయండి, మంగళ స్నానం పూర్తయిన తర్వాత పెళ్లి కూతుర్ని చేసి తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెట్టండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక సిద్ధు కూడా ఆ పెళ్ళికి రావడంతో సిద్ధుని చూసిన ఖుషి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, అంకుల్ పెళ్ళికి వచ్చారు, వెళ్ళి పలకరించాలనుకుని, హాయ్ అంకుల్ ఎలా ఉన్నారు, బాగున్నారా, నన్ను గుర్తుపట్టారా, ఆ రోజు రాత్రి రౌడీల నుండి నన్ను సేవ్ చేశారు కదా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. హాయ్ పాప, నిన్ను నేనెలా మర్చిపోతాను, నీ క్యూట్ క్యూట్ మాటలు అస్సలు మర్చిపోలేదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అంకుల్ మీకోసం నేను జ్యూస్ తీసుకుని వస్తాను ఉండండి అంటూ ఖుషి వెళ్ళబోతూ ఉంటే, ఆగు పాప నేను నీకోసం తీసుకుని వస్తానులే అని చెప్పి సిద్ధు వెళ్ళి ఖుషి కోసం అని చెప్పి జ్యూస్ తీసుకొచ్చి ఖుషికి ప్రేమగా తాగిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అటువైపుగా వస్తున్న తులసి సిద్ధు ఖుషికి జ్యూస్ తాగించడం చూసి, ఇదేంటి ఇతను ఖుషిని కాకపడుతున్నాడు అంటే ఖుషి నా కూతురని తెలిసి కావాలనే కాకపట్టాలని ప్రయత్నిస్తున్నాడా అని చెప్పి తులసి కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఖుషి, అంకుల్ మా అమ్మ ఇక్కడే ఉండాలి, ఆగండి మీకు మా అమ్మని పరిచయం చేస్తాను అని చెప్పి తులసి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఖుషి తులసి దగ్గరికి వచ్చి, అమ్మ నీకు ఒక అంకుల్ని పరిచయం చేయాలి రామ్మ అని అంటూ ఉంటే, నువ్వు చెప్పేది ఆ రౌడీ గురించేనా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మ ఆ అంకుల్ రౌడీ కాదు, ఆ రోజు రాత్రి నన్ను రౌడీల నుండి సేవ్ చేశారని చెప్పాను కదా, ఆ అంకుల్ ఇతనే అని చెప్పి ఖుషి చెప్పడంతో అప్పుడు తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి ఇతనా నిన్న ఆ రోజు రౌడీల నుండి సేవ్ చేసిందని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా ఈ అంకులే అని అంటూ ఉంటే, ఆ రోజు అమ్మ సేవ్ చేసింది తన తమ్ముడని చెప్పింది కదా అని ఆలోచిస్తూ ఒకవేళ ఇతనే అమ్మ చెప్పిన తమ్ముడై ఉంటాడా అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి తులసిని పిలుస్తూ, అమ్మ తులసి, అవతల జాను మంగళ స్నానానికి ఏర్పాట్లు చేస్తున్నారు, త్వరగా రామ్మా అని చెప్పి అంటూ ఉంటే వస్తున్నానమ్మా అని చెప్పి తులసి మంగళ స్నానం జరుగుతున్న చోటికి వెళ్తుంది. ఇక సిద్ధు గురించి ఆలోచిస్తూ అతను ఎలాగో ఇక్కడే ఉంటాడు కదా, తర్వాత వెళ్ళి ఒకసారి మాట్లాడతానని చెప్పి తులసి అనుకుంటుంది. ఇక మంగళ స్నానానికి ఏర్పాట్లు మొత్తం పూర్తయిన తర్వాత ముందుగా లక్ష్మి జానుకి పసుపు రాస్తుంది. అక్క నువ్వు కూడా రాయక్క అని చెప్పి జాను తులసితో అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అవును తులసి నువ్వు కూడా రాయి అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య గారు మీరు ఇటువంటి కార్యక్రమాలకు తులసిని దూరం పెడితే మంచిది కదా, ఎందుకంటే ఆ రోజు శ్రీకాంత్ గారి విషయంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు కదా అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అవునమ్మా, నా దోషం చెల్లి కంటడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను దూరంగా ఉంటానులే అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు జాను, ఏంటక్క నువ్వు వదిన నువ్వెందుకు ఈ టైంలో అటువంటి మాటలు మాట్లాడి అక్కని బాధ పెట్టాలని చూస్తున్నావు? అక్క వల్ల నాకేమీ దోషం అంటదు, ఇంకా చెప్పాలంటే అక్క నాకు పసుపు రాయకపోతే నేను అసలు ఈ పెళ్ళే చేసుకోను అని చెప్పి, రా అక్క మొత్తం నీ చేతుల మీదుగానే జరగాలి, నాకు నువ్వే గంధం పూయాలి, పసుపు పూయాలి, మంగళ స్నానం చేయించాలి అని జాను అంటూ ఉంటుంది. దాంతో తులసి జానుకి పసుపు రాసి మంగళ స్నానం చేయిస్తూ ఉంటుంది. మరో పక్క జైకి కూడా మంగళ స్నానం చేయిద్దామని చెప్పి శ్రీనివాస్ వాళ్ళు వస్తారు. అదేంటి బాబు ఇంకా ఇలాగే ఉన్నారు, మంగళ స్నానానికి ఏమీ ఏర్పాట్లు చేయలేదేంటి అని అంటూ ఉంటే, మంగళ స్నానం జరిపించడానికి నాకు ఎవరు లేరండి, నేను ఒక అనాథని అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఎప్పుడైతే మా ఇంటమ్మాయిని మీరు పెళ్లి చేసుకోబోతున్నారో అప్పుడే మీరు మా కుటుంబంలో ఒకరైపోయారు, అటువంటిది మీరు అనాథ ఎలా అవుతారు బాబు, మేమంతా లేమా, మేమే మీకు మంగళ స్నానం జరిపిస్తాము అని చెప్పి శ్రీనివాస్, హరీష్, సంతోష్ వీళ్ళందరూ కలిసి జైకి మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. ఇక తర్వాత పంతులు గారు జానుని పెళ్లి కూతుర్ని చేసి తీసుకొని రమ్మని చెప్పడంతో జానుని పెళ్లి కూతుర్ని చేసి తీసుకొని పీటల మీద కూర్చోబెడతారు. మరోపక్క జైని కూడా పెళ్లి కొడుగ్గా రెడీ చేస్తారు. ఇక మండపానికి వస్తున్న విశ్వకు తన ఫ్రెండ్ ఫోన్ చేసి, రే విశ్వ, జై గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా, ఒక షాకింగ్ న్యూస్ బయటపడింది. జైకి ఇదివరకే ఒకసారి పెళ్ళైందట. జై శాడిజం చూసి ఆ అమ్మాయి నెల రోజులకే విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయిందట అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పడంతో మీరు చెప్పేది నిజమారా అంటూ విశ్వ ఒక్కసారిగా సడన్గా బ్రేక్ వేస్తాడు. అవునరా, ఆ అమ్మాయిని కనుక మనం వెతికి పట్టుకొని మండపానికి తీసుకుని వస్తే ఖచ్చితంగా ఈ పెళ్ళాపొచ్చు అని చెప్పి విశ్వ ఫ్రెండ్ అంటూ ఉంటే, కానీ ఇప్పుడు అంత టైం లేదు కదరా, ముహూర్తానికి ఇంకా అరగంట మాత్రమే ఉంది అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. రేయ్, ఆ అమ్మాయి ఈ దగ్గరలోనే ఉంటుందని నా ఎంక్వైరీలో తెలిసింది, ఒక్కసారి వెళ్ళి ట్రై చేద్దామని చెప్పి విశ్వ ఫ్రెండ్ అంటూ ఉంటే, సరేరా నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విశ్వ తన ఫ్రెండ్ చెప్పిన చోటికి వెళ్తాడు. ఇక అక్కడ జై మాజీ వైఫ్తో మాట్లాడి బతిమిలాడి వాళ్ళు మండపానికి తీసుకుని వస్తూ ఉంటారు. జై పెద్ద శాడిస్ట్, నన్ను మొదటి చూపులోనే ప్రేమించానని చెప్పి మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు. మొదట్లో అతను చూపించే ప్రేమకు నేను ఎంతగానో ఆనందపడిపోయాను. కానీ నా లైఫ్ పూర్తిగా అతని కంట్రోల్లోకి వెళ్ళిపోయిందని కొద్ది రోజులకే నాకు తెలిసింది. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంట్లో సీసీటీవీ కెమెరా పెట్టి వెళ్ళేవాడు. ఆ సీసీటీవీ కెమెరాలో ఇరవై నాలుగు గంటలు నేనేం చేస్తున్నానో అబ్జర్వ్ చేసేవాడు. ఎవరితో ఫోన్ మాట్లాడినా కూడా ఆ కాల్ రికార్డింగ్స్ అన్నీ కూడా వినేవాడు. పేపర్ వాడితో మాట్లాడినా, పాలవాడితో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా సరే అనుమానించేవాడు. ఈ ఈ టార్చర్ అంతా కూడా నేను భరించలేక విడాకులు ఇచ్చేసాను. ఇప్పుడు మీరు అతని వల్ల మరొక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుందని చెప్పిన తర్వాత ఎలాగైనా సరే ఆ అమ్మాయి జీవితం నాశనం అవ్వకుండా కాపాడడం కోసమని మీతో పాటు రావడానికి ఒప్పుకున్నాను అని చెప్పి జై మొదటి భార్య విశ్వ వాళ్ళకు చెబుతూ ఉంటుంది. ఇక అలా జై మొదటి భార్యను మండపానికి తీసుకుని వచ్చి విశ్వ పెళ్ళి ఆపుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.